వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము వాస్తుశాస్త్రరీత్యా పడుకునేటప్పుడు ఏ దిక్కున తలపెట్టి పడుకుంటే మంచిది అనే విషయాన్ని వాస్తుశాస్త్రం ఏ విధంగా చెప్పిందో ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైనా సరే నిద్రకు ఉపక్రమించినప్పుడు కానీ, విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పుడు కానీ పడుకోదలుచుకుంటే ఆ వ్యక్తి యొక్క సొంత గృహంలో అయితే తూర్పున తలపెట్టి పడమరకు కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలి. ఇది వాస్తుశాస్త్రం చెప్తున్నటువంటి పడుకునే విధానం. అదే వ్యక్తి అత్తగారింటికి వెళితే దక్షిణ దిక్కున తలపెట్టి ఉత్తరపు దిక్కున కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలా కాకుండా ఇతర ప్రాంతాలకు, అంటే తన సొంత ఇల్లు కాకుండా, అత్తవారి ఇల్లు కాకుండా ఇంకా ఏదైనా ఓ బంధువుల ఇళ్లకు లేదా స్నేహితుల ఇళ్లకు ఇంకా ఏదైనా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మాత్రం పడమర దిక్కున తలపెట్టి తూర్పు దిక్కున కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలని వాస్తుశాస్త్రం చెప్తున్నది. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తరం దిక్కున తలపెట్టి పడుకోమని మాత్రం ఎక్కడా వాస్తుశాస్త్రం చెప్పలేదు. కాబట్టి ఉత్తరం దిక్కున తల ఉంచి ఎప్పుడు పడుకోకూడదు. మరోసారి చెప్తున్నాను వినండి. సొంత ఇంటిలో అయితే తూర్పు దిక్కున తలపెట్టి పడమర దిక్కున కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలి. అత్తవారింటికి వెళితే దక్షిణ దిక్కున తలపెట్టి ఉత్తరం దిక్కున కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలి. ఇక వేరే ప్రాంతాలకు, అంటే సొంత ఇల్లు అత్తవారిల్లు కాకుండా వేరే బంధువుల ఇళ్ళకు కానీ స్నేహితుల ఇళ్ళకు కానీ ఇంకేదైనా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మాత్రం పడమర దిక్కున తలబెట్టి తూర్పు దిక్కున కాళ్ళు ఉండే విధంగా పడుకోవాలి అని వాస్తుశాస్త్రం చెప్తున్నది. ఉత్తర దిక్కున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తలపెట్టి పడుకోకూడదు. ఇది వాస్తుశాస్త్రం చెప్తున్నటువంటి విధానం. అంతేకాకుండా గడ్డిలో పడుకోకూడదు, దారిలో పడుకోకూడదు. నాలుగు దారులు కలిసిన చోట పడుకోకూడదు. ఇంట్లో ద్వారానికి ఎదురుగా పడుకోకూడదు. ఇంకా ఇంట్లోనే పూరిళ్ళైతే దూలము వెన్నుగర్రకు అడ్డంగా పడుకోకూడదు. దేవాలయం లోపల పడుకోకూడదు. బండలపైన పడుకోకూడదు. గృహం మధ్యస్థానంలోనూ పడుకోకూడదు. శ్మశానంలోనూ పడుకోకూడదు. అలాగే పడుకునేటప్పుడు పక్కగా కనీసం ఒక చిన్నపాటి గుడ్డ ముక్కైనా లేదా చాపైనా వేసుకుని పడుకోవాలి తప్ప అలా ఎటువంటి ఆధారం లేకుండా కటిక నేలపైన పడుకోకూడదు. ఇంకా వృక్షముల యొక్క మొదళ్ళు అంటే చెట్టు యొక్క మొదటి స్థానంలో కాండం దగ్గర, వేర్ల దగ్గర పడుకోకూడదు. ఇన్ని విషయాలను మనకు వాస్తుశాస్త్రం విపులంగా చెప్పింది. కాబట్టి శాస్త్ర ప్రకారంగా, శాస్త్రబద్ధంగా ఏ విధంగా పడుకోవాలి అనే విషయాన్ని మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం.